ప్రతి హిందూ హృదయంలో అయోధ్య రామయ్య స్మరణ భక్తి మాటల్లో వర్ణించలేనిదని సంతోషం వ్యక్తం చేశారు రామగుండం బీజేపీ మహిళా నేత కందుల సంధ్యారాణి. ఈ మేరకు ఆదివారం అర్ధరాత్రి అయోధ్య రామయ్యను తిలకించి వచ్చిన భక్తులకు రామగుండం రైల్వే స్టేషన్లో సాదర స్వాగతం పలికారు. సందర్భంగా భక్తులను యాత్ర విశేషాలను అడిగి ఆమె తెలుసుకున్నారు. అనంతరం సంధ్యారాణి మీడియాతో మాట్లాడుతూ ప్రతి హిందువు గర్వించదగ్గ పేరు నరేంద్ర మోదీ పేరు అని కొనియాడారు. దశాబ్దాల హిందువుల కల నెరవేర్చిన ఏకైక నేత మోదీ కావడం చరిత్ర పుటల్లో లిఖించదగిన సువర్ణ అధ్యాయమని అన్నారు.
జై శ్రీరామ్. సంధ్యత గారు నాకు ఈ గోల్డెన్ ఆపర్చునిటీ ఇచ్చారు. Thank you for Sandhyakka for giving this golden opportunity. జై శ్రీరామ్. Thanks to Modi సర్కార్.
అండి అందరికీ మాకు ఇంత మంచి మా జీవితానికి ఇంత మంచి అవకాశం కల్పించిన ముందుగా మన పాలకుర్తి జెడ్పీటీసీ కందుల సంధ్యారాణక్కకి మనస్ఫూర్తిగా పాదాభివందనం చేసుకుంటున్నాము. ఎందుకంటే అయోధ్యకు వెళ్ళొచ్చిన తర్వాత బాలరాముని దర్శనం చేసుకున్న తర్వాత మా జీవితాల్లో ఒక మంచి అవకాశాన్ని మేము పొందాము. అట్లనే ప్రతి ఒక్క హిందువు మనకి మన బీజేపీ పార్టీ తరఫున వచ్చిన ఈ ఆపర్చునిటీని ప్రతి ఒక్కరూ తీసుకోవాలి. దీన్ని ప్రత్యేకించి అందరూ ఉపయోగించుకోవాలి. అట్లనే ఇంత మంచి గుడిని నిర్మించి మన కోసం ఫెసిలిటీస్ కల్పించి మరి ట్రైన్లో కూడా ఎక్కడైనా కూడా చిన్న అన్కంఫర్టబుల్ లేకుండా మాకు అందరికీ మంచిగా వెళ్ళొచ్చినామండి. అట్లా మన బీజేపీ ఉన్నంత వరకు, బీజేపీలో మన మోడీ ఉన్నంత వరకు ఎవరికి ఎలాంటి హాని జరగదు. ప్లస్ ఇలాంటి మన ధర్మక్షేత్రాలకు పుణ్యాలు అన్నీ విజిట్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ ఒకటే మనసులో నింపుకోవాలి. జై బీజేపీ, జై మోడీ, జై మోడీ సర్కార్, జై సంధ్యక్క, జై శ్రీరామ్.
ఇంత మంచి సదవకాశాన్ని కల్పించిన మన మోదీ గారికి, మన జెడ్పీటీసీ సంధ్యక్కకి ముందుగా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. మేమెంతో పుణ్యం చేసుకుంటే కానీ మాకు ఇలాంటి అవకాశం వచ్చింది అని భావిస్తున్నాము. ఎంతో హ్యాపీగా గడిచింది ఈ జర్నీ. ఇంత మంచి అవకాశం ఇచ్చిన అందరికీ నా కృతజ్ఞతలు. శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ్ లక్ష్మణ జానకి, రామ్ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! జై శ్రీరామ్! రామ లక్ష్మణ జానకి! రామ లక్ష్మణ జానకి! జై బోలో హనుమాన్ కి! జై బోలో హనుమాన్ కి! జై శ్రీరామ్!
స్టేషన్ ఉన్నా.
జై శ్రీరామ్! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! నరేంద్ర మోడీ కి!
మెగాపిక్సెల్.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! నరేంద్ర మోడీ కి!
ఇవాళ ఏదైతే అయోధ్య రామ మందిర బాలరాముడి దర్శన అనంతరం అయోధ్యకి తరలి వెళ్ళినటువంటి రామగుండం నియోజకవర్గం గోదావరిఖని పట్టణం ప్రాంత వాసులంతా కూడా ఈరోజు కుటుంబ సమేతంగా వెళ్ళి దర్శనం చేసుకొని ఈరోజు మరి ఈ ప్రాంతంలో అడుగుపెట్టినటువంటి సందర్భంగా రైల్వే స్టేషన్లో వారికి ఘనంగా స్వాగతం తెలియజేస్తూ మరి వాళ్ళందరికీ కూడా అద్భుతంగా దర్శనం చేసుకొని వచ్చినందుకు హృదయపూర్వకంగా మేము శుభాకాంక్షల్ని, అభినందనల్ని తెలియజేయడం జరుగుతూ ఉన్నది. మరి ప్రతి ఒక్క భక్తుల్ని కూడా కదిలించినప్పుడు నరేంద్ర మోదీ గారు ఏదైతే 500 ఏండ్లుగా, 5 శతాబ్దాలుగా హిందువులు, భారతీయులు ఎదురు చూస్తున్నటువంటి ఒక కళని, స్వప్నాన్ని సాకారం చేసి ఇవాళ అక్కడ అయోధ్యలో రాముడి ప్రాణ ప్రతిష్ఠ తర్వాత దర్శనం కోసం వెళ్ళడం అనేది నిజంగా కూడా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఉన్నామని చెప్పి ప్రతి ఒక్క భక్తుడు భక్తురాలు తెలియజేయడం నిజంగా కూడా చాలా అద్భుతమైనటువంటి ఘట్టంగా భావిస్తూ ఉన్నాము. ఇది కేవలం ఇది భారతీయ జనతా పార్టీకి, నరేంద్ర మోదీ గారికే ఈ యొక్క ఘనత చెందుతుందనేటువంటి విషయాన్ని అభిప్రాయపడుతూ వెళ్ళినటువంటి ప్రతి ఒక్కరి మాటలలో నిజంగా వింటూ ఉంటే చాలా సంతోషం, ఆనందం కలుగుతూ ఉన్నది. వెళ్ళినటువంటి ప్రతి ఒక్క భక్తుడికి ఎక్కడ కూడా ఇబ్బంది తలెత్తకుండా వెళ్ళేటువంటి ప్రయాణంలో కావచ్చు, అక్కడ వసతులు కావచ్చు, దర్శనం కావచ్చు, లక్షల మంది రోజు మరి ఆ రాముల వారిని దర్శనం చేసుకుంటే ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది కలగకుండా మరి చాలా సంతోషంగా వీళ్ళు దర్శనం చేసుకునేందుకు ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రత్యేకంగా రైళ్లు కేటాయిస్తూ వారికి పూర్తిగా వసతులను కల్పించడం అనేది నిజంగా కూడా చాలా గర్వకారణంగా భావిస్తూ ఎంతో మంది ఇవాళ వెళ్ళలేని వాళ్ళు చాలా బాధపడతా ఉన్నారు, మాకు అవకాశం లేదని. భవిష్యత్తులో కూడా ఇంకా ఎన్నో అవకాశాలు తప్పకుండా కల్పిస్తామని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ ఈ ప్రాంతం నుండి వెళ్ళినటువంటి భక్తులందరి తరపున హృదయపూర్వకంగా మేము భారతీయ జనతా పార్టీకి, నరేంద్ర మోదీ గారికి, అలాగే రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు ఏదైతే మీరు ఆ రామయ్య దగ్గరికి వెళ్ళి మీరు మొక్కినటువంటి కోరికలు తప్పకుండా సిద్ధించాలని మనస వాచ కర్మన కోరుకుంటూ మీ కుటుంబాలన్నీ కూడా ఎల్లవేళలా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, మీరు ఏదైతే ఈ ప్రాంతం నుండి మరి అక్కడి వరకు అయోధ్య వరకు వెళ్ళి వచ్చిండ్రో, మీరు ఈ ప్రాంతంలో అడుగుపెట్టిందంటే నిజంగా కూడా ఈ ప్రాంతం అంతా పునీతమవుతుంది. ఇక్కడంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుందని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ భక్తులందరికీ హృదయపూర్వకంగా సాదర స్వాగతం పలుకుతా ఉన్నాం. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.